నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ ఫాతిమా. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. తప్పుడు సమాచారం వ్యాప్తి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాము. బాపట్ల డీఎస్పీ జి రామాంజనేయులు. తిరుపతి వాసులకు శ్రీవారి దర్శన భాగ్యం శుభ పరిణామం. బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి హర్షం. నాదెండ్ల మండలం గణపవరంలో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రం మీద రైతులు ఆందోళన. కొనుగోలుదారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని జాతీయ రహదారిపై డాక్టర్లను నిలిపివేసి రాస్తారోకో. ఆలయంలో పూజారి మందు సేవిస్తూ దుశ్చర్య. అధికారులకు అనుసరణలే చర్యలు అనే దిశగా అనుమానాలు. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మొదటి సమావేశం ముగిసింది. సమావేశం అనంతరం చైర్మన్ నాయుడు విలేకరుల సమావేశం నిర్వహించారు. చైర్మన్ బిఆర్ నాయుడు మాట్లాడుతూ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నామని అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో సామాన్య భక్తుడు 3 గంటల్లో దర్శనం చేసుకునే అవకాశం కల్పించామని చెప్పారు. అన్ని మత ఉద్యోగులతో మాట్లాడామని చెప్పారు. టీఆర్ఎస్ ఇస్తాము, లేకుంటే ఇతర శాఖలకు బదిలీ చేస్తామని చెప్పారు. శ్రీనివాస సేతకు గరుడ వారధిగా పేరు మార్చినట్లు తెలిపారు. 20 ఎకరాల్లో దేశలోక ప్రాజెక్టు ఇవ్వడం జరిగిందని వెల్లడించారు. 20 ఎకరాల్లో దేవలోక ప్రాజెక్టు ఇవ్వడం జరిగిందని వెల్లడించారు. ఆ స్థలంలో ఇప్పుడు ముంతాజ్ హోటల్ కన్స్ట్రక్షన్ చేపట్టారు అని చెప్పారు. ఆ ప్రభుత్వ స్థలాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కనుగొన్నామని చెప్పారు. తిరుమలలో రాజకీయ ప్రసంగాలు నిషేధమని మాట్లాడితే కేసులు పెట్టే విధంగా చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. ప్రతి నెల మొదటి మంగళవారం దర్శన అవకాశం కల్పిస్తామని చెప్పారు. ప్రైవేటు బ్యాంకుల్లో ఉన్న డిపాజిట్లను గవర్నమెంట్ బ్యాంకుల్లో డిపాజిట్ చేసే విధంగా చర్యలు తీసుకున్నామని చెప్పారు.
తిరుపతి ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తిరుమల శ్రీవారి దర్శనాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా శ్రీ బిఆర్ నాయుడు గారు బాధ్యతలు స్వీకరించి తిరుపతిలోని స్థానికులకు అందరికీ కూడా ప్రతి నెల మొదటి మంగళవారం ఆధార్ కార్డు ఆధారంగా స్వామివారి దర్శనాన్ని కల్పిస్తామని చెప్పని మొట్టమొదటి సమావేశంలోనే తీర్మానం చేయడం చాలా శుభ పరిణామం. నిజంగా ఇది వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఈరోజు టీటీడీ పాలక మండలి నిర్ణయం తీసుకుందని చెప్పి తిరుపతి ప్రజలంతా కూడా భావిస్తూ ఎన్డీఏ కూటమి తరపున, తిరుపతి నగర ప్రజల తరపున టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గత 5 సంవత్సరాలండి స్థానికులకి దర్శన భాగ్యం కల్పించండి అని చెప్పి పదే పదే ప్రాధేయపడినా కూడా చెవిటోడికి శంఖం ఊదినట్లు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి తిరుమల శ్రీవారిని స్థానికులకి దూరం చేయడం జరిగింది. కానీ ఎన్డీఏ కూటమి ఎన్నికల సందర్భంగా మేమంతా కూడా తిరుపతి ప్రజలకు హామీ ఇచ్చాము. మేము పదే పదే చెప్పాము, అయ్యా ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచిన వెంటనే తిరుమల శ్రీవారి దర్శనానికి స్థానికులకి అవకాశం కల్పిస్తామని ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు తీర్మానం చేయడం నిజంగా దైవానుగ్రహంగా భావిస్తున్నాం, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము. అదేవిధంగా తిరుమల కొండ మీద రాజకీయ ప్రసంగాలు చేయకూడదని చెప్పని, అదేవిధంగా ఏదైతే ప్రైవేట్ హోటల్స్కి ప్రభుత్వ స్థలాన్ని అలిపిరి జూ పార్క్ రోడ్లో కేటాయించారో దాన్ని రద్దు చేసి టీటీడీ స్వాధీనం చేసుకొని అక్కడ యాత్రికుల సౌకర్యార్థం కాటేజీల నిర్మాణం చేపట్టాలని చెప్పని కూడా నిర్ణయించడం చాలా మంచి పరిణామము. ముఖ్యంగా శ్రీవాణి ట్రస్ట్, శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ పేరుతో ఈరోజు ఎన్ని కోట్ల రూపాయలు వచ్చింది, దాన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో డిపాజిట్లు చేయడాన్ని కూడా మేము వ్యతిరేకించాము. ఈరోజు పాలక మండలిలో వాటన్నింటినీ కూడా తిరిగి జాతీయ బ్యాంకుల్లో వేయాలని, ఎందుకంటే ప్రైవేట్ బ్యాంకుల్లో వేయకూడదని చెప్పి ఆ రోజు నేను హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా స్పష్టంగా తీర్పిచ్చినా కూడా గత పాలకులు నిమ్మకు నీరెత్తినట్లు ఇష్టానుసారంగా ప్రైవేట్ బ్యాంకుల్లో వేసేశారు. ఇప్పుడు తిరిగి జాతీయ బ్యాంకుల్లో దాన్ని డిపాజిట్లు చేయడం చాలా శుభ పరిణామం. ఈరోజు టీటీడీ పాలక మండలి అనేక నిర్ణయాలు సామాన్య భక్తులకి అతి త్వరితగతిన శ్రీవారి దర్శనం కల్పిస్తామని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామంగా భావిస్తూ తిరుపతి ప్రజల తరపున, సామాన్య భక్తుల తరపున TTD chairman Shri BR Naidu గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నానండి.
మాజీ మంత్రి విడదల రజని ముఖ్యానుచరుడు కోటిరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. నాదెండ్ల మండలం చిరుమామిళ్లలో ప్రభుత్వ భూములు ఆక్రమించి అద్దెకు ఇచ్చారని కోటిరెడ్డిపై జిల్లా కలెక్టర్కి గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. విచారణకు వెళ్లిన నాదెండ్ల ఎంపీడీఓ ఫిర్యాదుదారులకు దూషించి దాడికి కోటిరెడ్డి ప్రయత్నించాడు. కోటిరెడ్డిపై పోలీసులకు నాదెండ్ల ఎంపీడీఓ స్వరూపారాణి ఫిర్యాదు చేశారు. కోటిరెడ్డిపై అట్రాసిటీ కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
రామరెడ్డికి 10 లక్షలు డబ్బులు కదా. ఏంది ఎవరి సేన ఉంది? నీ సేన
అతిగా వాళ్ళకు పడిపోతావు.
కొట్టు.
నువ్వెవరు మాట్లాడు?
నువ్వెవరు మాట్లాడటానికి? మాట్లాడితే
ఏం మాట్లాడే?
ఎవరి సేన ఉండేది? నీ సేన ఎక్కడైనా పాట బాగుంది. నువ్వేమో జనాలు అంటానికి ఎవరు అంటానికి ఎలా?
వద్దులేమ్మా, లేచిపోండి, లేచిపోండి.
మీరెవరు ఎవరైనా పంచాయతీ వేసుకోమంటానికి? మీరెవరు జనాలు అంటానికి? మీరు వెళ్తే
ఏమో మాట్లాడేది?
అసలు గవర్నమెంట్ చోట ఎట్టిస్తారా మీరు ఎవరు పెట్టుకోండి?
నేను మీతో మాట్లాడుతున్నా.
కేసు పెట్టండి, లోపల.
ఎక్కడికి కేసు?
వందే భారత్ ఎక్స్ప్రెస్ ఢిల్లీ నుంచి నేరుగా కాశ్మీర్కు వెళ్తుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెన పైన ఈ ట్రైన్ ప్రయాణం చేస్తుంది. ఏసీలో 3 టైర్లో 11 కోచులు, ఏసీలో 2 టైర్లో 4 కంపార్ట్మెంట్లో, ఏసీలో ఫస్ట్ క్లాస్ ఒక కోచ్లో ఉంటాయి. న్యూఢిల్లీ నుంచి సాయంత్రం 7 గంటలకు బయలుదేరే అవకాశం ఉంది. ఉదయం 8 గంటలకు శ్రీనగర్ చేరుకుంటుంది. బాపట్లలోని నందిరాజ్ తోట గ్రామంలోని గంగా పార్వతి సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం మూడో సోమవారంని పురస్కరించుకొని విశేష అభిషేక కార్యక్రమాలు జరిగాయి. మంత్రపుష్ప కార్యక్రమాలు జరిగాయి. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారని ఆలయ అర్చకులు చివకూరి దుర్గాప్రసాద్ శాస్త్రి, వంశీ వల్లభ శర్మ తెలిపారు.
త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యే దిశాంజపతయే నమో నమో వృక్షేభ్య హరికేశేభ్య పశూనాం పతయే నమో నమః సస్పింజరాయ తుషీమదేవతీనాం పతయే నమో నమః పురుషాయ వివ్యాధినేత్రాయ నమో భవాయ చ రుద్రాయ నమః సర్వాయ చ పశుపతే శుద్రాయ భీమాయ నమః క్రేవదాయ చ దూరేవదాయ నమః హంత్రే చ అనేక్షేభ్య హరికేశేభ్య నమః స్థారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ నమః శివాయ చ శివతరాయ నమః తీఖ్యాయ చ కూల్యాయ నమః వార్యాయ చ వార్యాయ ప్రసన్నాయ చ ఉత్తరణాయ చ మాతార్యాయ చ ఆరాధ్యాయ చ శిష్యాయ చ పీణ్యాయ నమః శ్రీ గత్యా ప్రభాకరణ్యాయ చ భవత్యాయ నమః క్షైణాయ నమో గోష్ట్యాయ చ దుర్గ్యాయ దుర్గ్యాయ చ కేక్యాయ నమః కాంత్యాయ చ కౌవలేష్టాయ చ నమో అవసవ్యాయ చ పన్యాయ చ పనసత్యాయ చ నమో వసురమానాయ చ విఘ్నతే చ నమః కృతతే చ ప్రకృతతే చ నమో వక్రికేభ్యో దేవానాం కృతేభ్యో నమో వీక్షణకేభ్యో నమో విషణత్కేభ్యో నమో నిరుతేభ్యో నమో.
నాదెండ్ల మండలం గణపవరం సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రం ఎదుట రైతులు ఆందోళనకు దిగారు. జాతీయ రహదారిపై రెండు వైపులా ట్రాక్టర్లు అడ్డుపెట్టి రైతులు రాస్తా రోకో చేశారు. పత్తి కొనుగోలు విషయంలో కొనుగోలుదారులు ఇబ్బందులు పెడుతున్నారని రైతులు ఆరోపించారు.
వినుకొండలో దాదాపు 700 సంవత్సరాల పురాతన చరిత్ర కలిగిన పాత శివాలయంలో పూజారి అపవిత్రం చేశాడంటూ భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గర్భగుడిలో పూజారి మద్యం సేవిస్తుండగానే భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు స్పందించాలని కోరుతున్నారు. ఆ పూజారి ప్రసాద్ పవిత్రమై శివాలయంలో గర్భగుడిలో అమ్మవారి వద్ద మద్యం సేవిస్తున్నట్లుగా కనిపించారు. ఈ ఘటనపై అధికారులు స్పందించకపోవడంతో భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆలయ అర్చకులు గాని అధికారులు గాని స్పందించకపోవడంతో పలు సందేహాలను రేకెత్తిస్తోంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
ముష్టి అంటే తక్కువ తక్కువ అంటే 40,000 అంటే తక్కువ నాకు. పర్ డేకి 30,000 సంపాదించేవాడిని.
పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రశంసలు జల్లు కురిపించారు. అంతర్జాతీయ పురస్కారం అందుకున్న ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ప్రశంసించారు. వచ్చే ఏడాది మార్చి నుంచి పలు రైళ్ల నెంబర్లను మారనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. విశాఖ కడప, విశాఖ గుంటూరు, భువనేశ్వర రామేశ్వరం, భువనేశ్వర పుదుచ్చేరి, భువనేశ్వర్ చెన్నై సెంట్రల్ రైలు ఉన్నాయి. నెంబర్లను మారనున్నట్లు గల కారణాలకు స్క్రీన్ వెల్లడించలేదు. ఏ తేదీ నుంచి సంబంధిత వెబ్సైట్లో చూసుకోవచ్చని రైల్వే శాఖ అధికారులు తెలిపారు. ఇటీవల దక్షిణ భారత హిందీ ప్రచార సభ నిర్వహించిన పరీక్షలలో MJR Vidya next international school విద్యార్థులు నాగా అశ్విన్, షణ్ముఖ సాయి, దుర్గాప్రసాద్, తనీష్ కుమార్, పార్థసారథి, మువ్వల మనస్వి, ప్రణీత్ కుమార్ ఆరుగురు విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారని పాఠశాల ప్రిన్సిపల్ పివి లక్ష్మి తెలిపారు. ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైన విద్యార్థులు అందరినీ పాఠశాల డైరెక్టర్ ఎన్ ప్రకాశ్రావు అభినందించారు. విద్యార్థులకు హిందీ ఉపాధ్యాయుని నాగలక్ష్మి తగు సూచనలు ఇచ్చి ఈ ఉత్తమ ఫలితాలకు సహకరించారని పాఠశాల director N Prakashrao, principal PV Lakshmi విద్యార్థులతో పాటు హిందీ ఉపాధ్యాయుని నాగలక్ష్మిని అభినందించారు.
Exams conducted in the month of February, Dakshin Bharat Hindi Prachar Sabha, Pradhamika Madhyamika exams విన్నారా? So from our school 5 students appeared and all the got 80 above marks. All the students, they got 80 above marks. Congratulations, my dear all. In the same manner, you have to continue the remaining exams also. Thank you, ma'am.
Bhagavan news ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.